माता के, भारत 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 माता के, जय भारत, जय भारत, जय भारत। भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के, भारत माता के।
సత్తుపల్లి పట్టణ వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున సత్తుపల్లి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హిందువులకు మా మద్దతుంది, మేమంతా ఒకటే. ఏ ఒక్కడు హిందువుల వైపు చూసినా మేము సంఘటితంగా ఎదుర్కొంటామని చాటి చెప్పుతూ ఈరోజు సత్తుపల్లి పట్టణ బంద్కు మద్దతు తెలిపిన ప్రతి ఒక్క వ్యాపారికి మేము శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఇదే ఐక్యతతోటి మనందరం ఉంటే తప్పకుండా మన చుట్టూ ఉన్న కొంతమంది పాకిస్తాన్ గుంట నక్కలు పారిపోయే రోజు అతి తొందరలోనే ఉంది. మోడీ గారి నాయకత్వంలో ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనే చరి పాకిస్తాన్ అనే పటం లేకుండా పోతుందని మేము ఈరోజు పాకిస్తాన్కి పాకిస్తాన్ తొత్తులుగా పాకిస్తాన్ జెండా పట్టుకొని ఊరేగుతున్న దొంగ కొడుకులకు మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇస్లామిక్ ఉగ్రవాదం, ఇస్లామిక్ ఉగ్రవాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం.